అందరికీ నమస్కారం. మిధున రాశి వారికి మే 8, 9, 10 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మిధున రాశివారి గురించి చెప్పాలంటే వీళ్లు ఓ అద్భుతమైన వ్యక్తులు. జ్యోతిష్యం ప్రకారం వీరు వాయుతత్వానికి చెందినవారు కాబట్టి వీరి ఆలోచనలు స్వేచ్ఛగా, చాలా చురుకుగా ఉంటాయి. బుధుడు వీరికి అధిపతి అవ్వడం వల్ల తెలివితేటల్లో, మాటకారితనంలో వీరికి వీరే సాటి. ఏ విషయాన్నైనా ఇట్టే పట్టేసి దాన్ని నాలుగు రకాలుగా విశ్లేషించి చెప్పగల నేర్పరితనం వీరి సొంతం. కొత్త విషయాలు నేర్చుకోవాలన్నా, నలుగురితో కలిసిపోయి కబుర్లు చెప్పాలన్నా వీళ్లెప్పుడూ ముందే ఉంటారు. వీళ్లతో ఉంటే సమయమే తెలియదు. అంత సరదాగా, ఉత్సాహంగా ఉంటుంది వాతావరణం. చూడటానికి ఎప్పుడూ యవ్వనంగా, ఉల్లాసంగా కనిపిస్తారు. వయసుమీద పడ్డా ఆ చురుకుదనం మాత్రం తగ్గదు. మిధునరాశి వారిలో ఉన్న గొప్ప గుణం ఏమిటంటే వాళ్లు ఏ పరిస్థితికైనా ఇట్టే సర్దుకుపోగలరు. అటు శాస్త్ర విజ్ఞానమైనా, ఇటు కళారంగమైనా, దేనిలోనైనా రాణించగల ప్రతిభ వీరిలో దాగి ఉంటుంది. ఒకేసారి 2-3 పనులు చక్కబెట్టగల సామర్థ్యం వీరికి దేవుడిచ్చిన వరం. విమర్శలను కూడా చాలా తేలిగ్గా తీసుకుని తమని తాము మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. వీళ్ల స్నేహశీలత, అందరితోనూ కలిసిపోయే తత్వం వల్ల వీరికి చాలామంది అభిమానులు ఉంటారు. ఎక్కడికెళ్లినా అక్కడ తమదైన ముద్ర వేయగలరు. వీరిలో అపారమైన సృజనాత్మకత ఉంటుంది. కొత్త ఆలోచనలతో అందరినీ ఆశ్చర్యపరుస్తారు. భాష మీద మంచి పట్టు ఉండటం వల్ల రచయితలుగా, జర్నలిస్టులుగా, వక్తలుగా అద్భుతంగా రాణిస్తారు. ఇక మిధునరాశి వారి చురుకుదనం, సమస్యలను పరిష్కరించడంలో వారికున్న వేగం చూస్తే ఎవరైనా ముచ్చటపడాల్సిందే. ఎలాంటి క్లిష్టమైన సమస్య ఎదురైనా దాన్ని తమ తెలివితేటలతో, చాకచక్యంతో సులువుగా దాటేస్తారు. వీరు ఎప్పుడూ ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాలనే తపనతో ఉంటారు. అందుకే వీరి జ్ఞాన భాండాగారం ఎప్పుడూ నిండుగా ఉంటుంది. హాస్యచతురత కూడా వీరిలో పుష్కలంగా ఉంటుంది. వీళ్లున్న చోట నవ్వులకు కొదవే ఉండదు. మార్పును ఇష్టపడతారు. అందుకే ఏ కొత్త వాతావరణంలోనైనా ఇట్టే ఇమిడిపోతారు. వీరిలోని ఈ బహుముఖ ప్రజ్ఞ, నిత్య నూతనత్వం, అందరినీ ఆకట్టుకునే వాక్చాతుర్యం నిజంగా ప్రశంసనీయం. మిధునరాశివారు తమ తెలివితేటలతో, స్నేహభావంతో ఈ ప్రపంచానికి మరింత అందాన్ని, ఆనందాన్ని పంచుతారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. మిధునరాశివారికి మే 8, 9, 10 తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే 8వ తేదీన ఏ విధముగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ గురువారం రోజు మిధునరాశి వారికి కొంచెం ప్రతికూలంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండటం అవసరం. మీ రోజువారీ పనులను, దినచర్యను ఒక పద్ధతి ప్రకారం సమతుల్యంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. లేకపోతే చిన్న చిన్న పనుల్లో కూడా ఆటంకాలు ఎదురవచ్చు. అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా మీ పని మీరు చూసుకోవడం ఉత్తమం.
కుటుంబ జీవితం విషయంలో ఈ రోజు మీ సన్నిహితులతో, కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకుండా ఉండటం చాలా ముఖ్యం. చిన్న చిన్న మాటలే పెద్దవిగా మారి మనసు నొప్పించే అవకాశముంది. ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం కోసం మీరు కొంచెం ఓర్పుగా, సహనంగా వ్యవహరించాలి. మీ ప్రత్యర్థులు లేదా మీకు అంతగా పడనివారు ఈ రోజు మీతో చాలా స్నేహంగా నటిస్తూ మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి ఎవరి మాటలు గుడ్డిగా నమ్మకండి. కుటుంబ విషయాల్లో బయటివారి జోక్యం లేకుండా చూసుకోవడం చాలా మంచిది. ఆరోగ్యం గురించి చెప్పాలంటే ఈ రోజు వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల కొందరికి నరాలకు సంబంధించిన నొప్పులు, అంటే మెడ, భుజాలు, కాళ్లు లేదా కీళ్ల నొప్పులు వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. మీ రోజువారీ దినచర్యను ఒక క్రమ పద్ధతిలో ఉంచుకోవడం, సమయానికి ఆహారం తీసుకోవడం, తగినంత విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. మానసిక ఒత్తిడి పెరగకుండా చూసుకోండి. అనవసరమైన ఆందోళనలకు, భయాలకు దూరంగా ఉండండి. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో కొంచెం జాగ్రత్తగా మెలగాల్సిన సమయం. మీ చుట్టూ ఆఫీసు రాజకీయాలు, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవడం వంటివి ఎక్కువగా ఉండే అవకాశముంది. వీటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీ పనిమీద మీరు పూర్తి శ్రద్ధ పెట్టడం ఉత్తమం. మీపై అధికారులు లేదా తోటి ఉద్యోగులతో అనవసరమైన వాదనలకు దిగకండి. అది మీకే నష్టం కలిగించవచ్చు. మీ పోటీదారులు ఈ రోజు మీకు అనుకూలంగా ఉన్నట్లు నటిస్తూ మీ బలహీనతలు తెలుసుకోవడానికి లేదా మిమ్మల్ని ఇబ్బందుల్లోకి నెట్టడానికి ప్రయత్నించవచ్చు. మీ ముఖ్యమైన పనులను, ప్రణాళికలను అందరితో పంచుకోకపోవడమే మేలు. పనిభారం కూడా కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. ఆర్థిక స్థితిపరంగా ఈ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనుకుని ఖర్చులు వచ్చే అవకాశముంది. కాబట్టి డబ్బు విషయంలో ఆచితూచి వ్యవహరించండి. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి లేదా పెద్ద మొత్తంలో ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది అంత అనుకూలమైన సమయం కాదు. ఎవరికైనా అప్పు ఇచ్చేటప్పుడు లేదా తీసుకునేటప్పుడు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. డబ్బు విషయాల్లో ఎవరైనా మోసం చేసే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఆర్థిక లావాదేవీలలో చాలా స్పష్టత, జాగ్రత్త అవసరం. మీ దినచర్యను సమతుల్యంగా ఉంచుకోవడం ద్వారా అనవసరమైన ఖర్చులను కొంతవరకు అదుపులో పెట్టుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈ రోజు ప్రతికూల ఫలితాలు ఎదురయ్యే సూచనలున్నాయి. మీ పోటీదారులు మీతో స్నేహితులుగా నటిస్తూ మీ వ్యాపార రహస్యాలు తెలుసుకోవడానికి లేదా మీకు ఏదైనా నష్టం కలిగించడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి వ్యాపార భాగస్వాములను లేదా కొత్తగా పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మకండి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు లేదా భాగస్వామ్య వ్యాపారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి. వ్యాపార సంబంధిత ప్రయాణాల వల్ల అనుకున్నంత ప్రయోజనం ఉండకపోవచ్చు. కాబట్టి చాలా ముఖ్యమైన ప్రయాణాలను వీలైతే వాయిదా వేసుకోవడం మంచిది. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త వహించండి. విద్యార్థులు ఈ రోజు చదువుపై పూర్తి ఏకాగ్రత నిలపడానికి కొంచెం ఎక్కువ కష్టపడాల్సి రావచ్చు. మనసులో అనవసరమైన ఆలోచనలు, ఆందోళనలు చదువుకు ఆటంకం కలిగించే అవకాశముంది. స్నేహితులతో అనవసరమైన వాదనలకు దిగకుండా మీ చదువుపై మీరు దృష్టి సారించడం చాలా ముఖ్యం.
సమయపాలన పాటిస్తూ ఒక ప్రణాళిక ప్రకారం చదువుకుంటే మంచి ఫలితాలు పొందవచ్చు. ఇతరుల విమర్శలను లేదా మాటలను మరీ ఎక్కువగా పట్టించుకోకుండా మీ లక్ష్యం వైపు ప్రశాంతంగా సాగండి. వివాహితులకు ఈ రోజు ఒకరినొకరు అర్థం చేసుకుని సర్దుకుపోవడానికి ప్రయత్నించాలి. మీ జీవిత భాగస్వామితో చిన్న చిన్న విషయాలకే అనవసరమైన వాదనలకు దిగకుండా ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా సమస్యలను సులభంగా పరిష్కరించుకోవచ్చు. కుటుంబ సభ్యుల మధ్య లేదా బంధువుల వల్ల మీ ఇద్దరి మధ్య ఎలాంటి మనస్పర్ధలు రాకుండా జాగ్రత్త పడండి. మీ దినచర్యను సమతుల్యంగా ఉంచుకోవడం, ఇద్దరు కలిసి కాస్త సమయం గడపడం వల్ల మీ మధ్య ఉన్న దూరం తగ్గి కొంత ఉపశమనం లభిస్తుంది. ప్రేమికులు ఈ రోజు చాలా జాగ్రత్తగా, ఓపికగా ఉండాలి. మీ ఇద్దరి మధ్య అపార్థాలు తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంది. మీ భాగస్వామి చెప్పేది పూర్తిగా వినకుండా మీ అభిప్రాయాలకే మీరు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల చిన్న సమస్యలు కూడా పెద్దవిగా మారవచ్చు. ఒకరినొకరు విమర్శించుకోవడం, తప్పులు వెతకడం వంటివి మానుకోండి. మీ స్నేహితులుగా నటిస్తున్న కొందరు మీ మధ్య విభేదాలు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి మూడో వ్యక్తి మాటలు విని మీ బంధాన్ని పాడు చేసుకోకండి. ప్రశాంతంగా ఉండటం, ఒకరినొకరు అర్థం చేసుకోవడం ఈ రోజు చాలా అవసరం. మిధున రాశి వారికి మే 9వ తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. శుక్రవారం కూడా మిధున రాశి వారికి కొన్ని విషయాల్లో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ప్రయాణాల విషయంలో నిన్నటిలాగే కొన్ని పాత సమస్యలు కొనసాగవచ్చు. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల పట్ల ఉదారంగా, దయతో మెలగడానికి ప్రయత్నించండి. కుటుంబ జీవితంలో నిన్నటి ఉద్రిక్త వాతావరణం కొంతవరకు కొనసాగే అవకాశం ఉంది. సన్నిహితులతో, కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకుండా ఓపికగా వ్యవహరించడం చాలా ముఖ్యం. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల పట్ల, ముఖ్యంగా కుటుంబ సభ్యుల పట్ల ఉదారంగా ఉండటానికి ప్రయత్నించండి. చిన్న చిన్న పొరపాట్లను పెద్దవిగా చూడకుండా వారిని క్షమించే గుణం అలవర్చుకోండి. పొరుగువారితో కూడా ఎలాంటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. అనవసరంగా ఇతరులను విమర్శిస్తూ, వారి గురించి చెడుగా మాట్లాడుతూ మీ సమయాన్ని, కుటుంబంలోని ప్రశాంతతను పాడు చేసుకోకండి. ఆరోగ్యం విషయంలో ఈ రోజు కూడా కొంచెం శ్రద్ధ వహించడం అవసరం. ఈ రోజు ప్రయాణాలు చేయడం అంత మంచిది కాదని సూచన ఉంది. కాబట్టి వీలైనంత వరకు దూర ప్రయాణాలను పూర్తిగా మానుకోవడం ఉత్తమం. ఒకవేళ తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణం చేయాల్సి వస్తే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. వాతావరణ మార్పుల వల్ల కలిగే నరాల నొప్పులు లేదా ఇతర చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఈ రోజు కూడా కొనసాగవచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి మీకు ఇష్టమైన పాటలు వినడం లేదా పుస్తకాలు చదవడం వంటి వ్యాపకాల్లో పాల్గొనండి. సమయానికి నిద్రపోవడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం మర్చిపోవద్దు. ఉద్యోగస్తులకు పనిలో కొంత ఒత్తిడి ఈ రోజు కూడా కొనసాగవచ్చు. ముఖ్యంగా IT రంగంలో పనిచేస్తున్న నిపుణులు తమ ఉద్యోగాల గురించి, ప్రాజెక్టుల గురించి కొంత ఆందోళన చెందే అవకాశముంది. పై అధికారుల నుండి లేదా సహోద్యోగుల నుండి మీరు అనుకున్నంత సహకారం లభించకపోవచ్చు. ఇతరులను విమర్శించడం లేదా ఆఫీసు రాజకీయాల్లో అనవసరంగా తలదూర్చడం వల్ల మీకే నష్టం వాటిల్లుతుంది. మీ పనిని మీరు శ్రద్ధగా, నిజాయితీగా చేసుకుంటూ వివాదాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఈ రోజు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి లేదా కొత్త పనులు ప్రారంభించడానికి అంత అనుకూలమైనది కాకపోవచ్చు. ఆర్థిక స్థితి పరంగా ఈ రోజు కూడా జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు లేదా కొత్తగా పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండుసార్లు బాగా ఆలోచించండి. ప్రయాణాల వల్ల అనుకోని విధంగా డబ్బు ఖర్చయ్యే అవకాశముంది.
కాబట్టి అనవసరమైన ప్రయాణాలను పూర్తిగా మానుకోండి. ఎవరికి డబ్బు విషయంలో హామీలు ఉండటం లేదా అప్పులు ఇవ్వడం వంటివి ఈ రోజు అంత మంచిది కాదు. మీ ఖర్చులను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇతరులను గుడ్డిగా నమ్మి డబ్బు విషయాల్లో మోసపోకుండా జాగ్రత్త పడండి. వ్యాపారస్తులు ఈ రోజు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. నిన్నటిలాగే మీ పోటీదారులు లేదా మీకు గీట్టని వారు మీకు తెలియకుండానే సమస్యలు సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలను వీలైతే వాయిదా వేసుకోవడం మంచిది. ప్రయాణాల ద్వారా వ్యాపార లావాదేవీలు జరపాలనుకుంటే ఈ రోజు అంత అనుకూలంగా లేదు. వాటిని వాయిదా వేయడం లేదా చాలా జాగ్రత్తగా వ్యవహరించడం అవసరం. హోల్సేల్ వ్యాపారులు కూడా తమ ఆదాయం విషయంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. కాని నిరాశ చెందకుండా ఓపికతో కష్టపడాలి. ఎవరిని, ముఖ్యంగా కొత్తగా పరిచయమైన వారిని గుడ్డిగా నమ్మవద్దు. విద్యార్థులు తమ చదువులో ఎదురవుతున్న అడ్డంకులను తొలగించుకోవడానికి మరింత శ్రమించాల్సి ఉంటుంది. ఏకాగ్రత సమస్యలు, అనవసరమైన ఆందోళనలు మిమ్మల్ని చదువు నుండి దూరం చేసే అవకాశం ఉంది. ఇతరులను విమర్శిస్తూ లేదా అనవసరమైన విషయాల్లో మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకుండా మీ పాఠ్యాంశాలపై పూర్తి దృష్టి పెట్టండి. మీ ఉపాధ్యాయుల సలహాలు తీసుకోవడం, ఒక ప్రణాళిక ప్రకారం క్రమశిక్షణతో చదువుకోవడం వల్ల క్రమంగా మీరు పురోగతి సాధించవచ్చు. ప్రతికూల ఆలోచనలకు, నిరాశకు దూరంగా ఉండండి. వివాహితులకు, ముఖ్యంగా కొత్తగా వివాహమైన జంటలు కుటుంబ నియంత్రణ గురించి లేదా భవిష్యత్తు ప్రణాళికల గురించి ఆలోచించే అవకాశముంది. ఈ విషయంలో ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకుని కలిసి నిర్ణయం తీసుకోవడం ముఖ్యం. సాధారణంగా వివాహితులు ఒకరి పట్ల ఒకరు ఉదారంగా అర్థం చేసుకునే ధోరణితో మెలగాలి. అనవసరమైన విషయాలపై వాదించుకుంటూ సమయాన్ని, సంతోషాన్ని వృధా చేసుకోకండి. మీ జీవిత భాగస్వామికి తగినంత సమయం కేటాయించడం, వారి భావాలను, ఇష్టాయిష్టాలను అర్థం చేసుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య సంబంధంలో సాన్నిహిత్యం, ప్రేమ పెరుగుతాయి. కలిసి ప్రయాణాలు చేయాలనుకుంటే ఈ రోజు వాయిదా వేసుకోవడం మంచిది. ప్రేమికులు ఈ రోజు తమ సంబంధంలో కొంత ఉద్రిక్తతను అనుభవించవచ్చు. ఒకరినొకరు విమర్శించుకోవడం, పాత విషయాలను పదే పదే గుర్తుచేసుకుని గొడవపడటం వల్ల సమస్యలు మరింత పెద్దవి అవుతాయి. మీ మాటల వల్ల మీ భాగస్వామి మనసు నొచ్చుకోకుండా జాగ్రత్త పడండి. ప్రశాంతంగా, ఓపికగా ఉండి సమస్యలను సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. బయటి వ్యక్తుల మాటలు విని మీ మధ్య లేనిపోని అపార్థాలు పెంచుకోకండి. వీలైతే ఈ రోజు కలవడం తగ్గించుకుని ఫోన్ ద్వారా ప్రశాంతంగా మాట్లాడుకోవడం మంచిది. మిధునరాశివారికి మే 10వ తేదీన ఏ విధముగా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. గత 2 రోజులతో పోలిస్తే శనివారం మిధున రాశివారికి కొంత ఉపశమనం, సానుకూలత లభించే అవకాశముంది. కొన్ని విషయాల్లో అనుకూలమైన మార్పులు రావచ్చు, కానీ కొన్ని జాగ్రత్తలు అవసరం. కుటుంబ జీవితంలో గురు, శుక్రవారాలతో పోలిస్తే ఈ రోజు కొంత ప్రశాంతత, సంతోషం నెలకొంటాయి. పెద్దల ఆశీస్సులు మీకు లభిస్తాయి. వారి సలహాలు మీకు ఉపయోగపడతాయి. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన ఏవైనా పాత విషయాలుంటే అవి ఈ రోజు మీకు అనుకూలంగా మారే అవకాశముంది, లేదా వాటి గురించి ఒక స్పష్టత రావచ్చు.
మీ దినచర్యను మరింత వ్యవస్థీకృతంగా, ఒక పద్ధతి ప్రకారం మార్చుకోవడం వల్ల ఇంట్లో పనులు సకాలంలో పూర్తయి, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరిగి ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. అయినప్పటికీ మీ చుట్టూ ఉన్న వ్యక్తుల పట్ల ఉదారంగా ఉండటం, అనవసరమైన విమర్శలకు, వాదనలకు దూరంగా ఉండటం ఎప్పుడూ మంచిదే. వారాంతం కాబట్టి కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా, ఆనందంగా గడపడానికి ప్రయత్నించండి. ఆరోగ్యం విషయంలో ఈ రోజు కొంత మెరుగుదల కనిపిస్తుంది. గత 2 రోజులుగా ఇబ్బంది పెట్టిన నరాల నొప్పులు లేదా ఇతర చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుండి కొంత ఉపశమనం లభించవచ్చు. మీ వ్యక్తిత్వంలో సానుకూల దృక్పథం పెరగడం వల్ల మానసిక ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఉత్సాహంగా ఉంటారు. మీ దినచర్యను క్రమబద్ధంగా ఉంచుకోవడం, ఉదయాన్నే కొద్దిసేపు నడవడం లేదా తేలికపాటి వ్యాయామం చేయడం వంటివి చేయడం వల్ల మీరు మరింత చురుకుగా, ఆరోగ్యంగా ఉంటారు. అయితే వాతావరణ మార్పులకు అనుగుణంగా తగిన జాగ్రత్తలు తీసుకోవడం మానకండి. చల్లని పదార్థాలకు దూరంగా ఉండండి. ఉద్యోగస్తులకు ఈ రోజు పని వాతావరణం కొంచెం మెరుగ్గా, అనుకూలంగా ఉంటుంది. గత 2 రోజులుగా ఉన్న ఒత్తిడి, ఆందోళనల నుండి కొంత ఉపశమనం లభించవచ్చు. మార్కెటింగ్ మరియు మీడియా రంగాలతో సంబంధం ఉన్నవారికి వారం ప్రగతిశీలంగా ఉంటుందన్న సూచన ఈ రోజు కొంతవరకు ఫలించవచ్చు. కొత్త అవకాశాలు లేదా సృజనాత్మకమైన ఆలోచనలు మీకు తట్టవచ్చు. అయినప్పటికీ ప్రతి పరిస్థితిలోనూ మీపై మీరు పూర్తి నమ్మకముంచుకుని కష్టపడి పనిచేయడం చాలా ముఖ్యం. సహోద్యోగులతో సఖ్యతగా, స్నేహపూర్వకంగా మెలగడానికి ప్రయత్నించండి. అనవసరమైన వాదనలకు, ఆఫీసు రాజకీయాలకు దూరంగా ఉండండి. ఆర్థిక స్థితి ఈ రోజు కొంత సానుకూలంగా ఉండే అవకాశముంది. ముఖ్యంగా హోల్సేల్ వ్యాపారాలు చేసేవారి ఆదాయం పెరిగే సూచనలున్నాయి. ఇది ఇతర చిన్న వ్యాపారాలకు కూడా కొంత ఊరటనిస్తుంది. మీరు కొత్త భూమి లేదా ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయాలనే ఆలోచనలో ఉంటే దాని గురించి ప్రణాళికలు వేసుకోవడానికి, సమాచారం సేకరించడానికి ఇది కొంత అనుకూలమైన రోజు. పూర్వీకుల ఆస్తి నుండి లాభం పొందే అవకాశం కూడా కొందరికి ఉంది. అయినప్పటికీ పెద్ద మొత్తంలో డబ్బు ఖర్చు చేసేటప్పుడు లేదా కొత్తగా పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వ్యాపారస్తులకు గత 2 రోజులతో పోలిస్తే ఈ రోజు కొంచెం అనుకూలంగా, లాభదాయకంగా ఉండవచ్చు. ముఖ్యంగా హోల్సేల్ వ్యాపారాలు చేసేవారికి ఆదాయం పెరిగే అవకాశముంది. కొత్త ఆర్డర్లు రావచ్చు. కొత్త వ్యాపార వ్యూహాలు రచించడానికి, మార్కెట్ పరిస్థితులను జాగ్రత్తగా అంచనా వేయడానికి ఇది మంచి సమయం. అయితే తొందరపడి పెద్ద నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతి అడుగు ఆచితూచి వేయండి. మీపై మీరు నమ్మకముంచుకుని మీ ప్రణాళికలను జాగ్రత్తగా, పద్ధతిగా అమలు చేయండి. IT రంగ నిపుణులు తమ ఉద్యోగాల గురించి ఉన్న ఆందోళన నుండి కొంచెం బయటపడి భవిష్యత్తు ప్రణాళికలపై, నైపుణ్యాలను పెంచుకోవడంపై దృష్టి సారించవచ్చు. విద్యార్థులు ఈ రోజు తమ చదువులో ఉన్న అడ్డంకులు తొలగిపోయినట్లు భావిస్తారు. మనసు తేలికపడుతుంది. ఏకాగ్రత బాగా పెరిగి కష్టమైన పాఠ్యాంశాలు కూడా సులభంగా అర్థమవుతాయి. మీ దినచర్యను మరింత వ్యవస్థీకృతంగా, ఒక ప్రణాళిక ప్రకారం మార్చుకోవడం వల్ల చదువుకోవడానికి, రివిజన్ చేసుకోవడానికి తగినంత సమయం దొరుకుతుంది.
పెద్దల ఆశీస్సులు, మీ ఉపాధ్యాయుల మార్గదర్శకత్వం మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మీలోని సానుకూల దృక్పథం, ఆత్మవిశ్వాసం మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తాయి. కష్టపడి చదివితే మంచి ఫలితాలు తప్పకుండా వస్తాయి. వివాహితులకు ఈ రోజు వారి జీవిత భాగస్వామితో కలిసి ఆనందంగా గడిపే అవకాశముంది. వీలైతే ఒక చిన్న విహారయాత్రకు వెళ్లే ఆలోచన రావచ్చు లేదా సాయంత్రం బయటకు వెళ్లి భోజనం చేయడం వంటి ప్రణాళికలు వేసుకోవచ్చు. ఇది మీ ఇద్దరి మధ్య ఉన్న బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుని పరస్పరం సహకరించుకోవడం వల్ల కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తాయి. పెద్దల ఆశీస్సులతో కుటుంబంలో ఏదైనా శుభకార్యాల గురించి చర్చలు జరిపే అవకాశం కూడా కొందరికి ఉంది. మీ దినచర్యను వ్యవస్థీకృతంగా ఉంచుకోవడం వల్ల ఇద్దరికీ ఒకరికొకరు కేటాయించుకోవడానికి నాణ్యమైన సమయం దొరుకుతుంది. ప్రేమికులకు ఈ రోజు కొంత అనుకూలంగా, సంతోషంగా ఉంటుంది. గత 2 రోజులుగా మీ మధ్య ఉన్న అపార్థాలు, మనస్పర్ధలు తొలగిపోయి ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. మీ వ్యక్తిత్వంలోని సానుకూలత, మీ చురుకుదనం మీ భాగస్వామిని మరింతగా ఆకర్షిస్తాయి. కలిసి బయటకు వెళ్లడానికి లేదా భవిష్యత్తు ప్రణాళికల గురించి ప్రశాంతంగా మాట్లాడుకోవడానికి ఇది చాలా మంచి సమయం. మీ సంబంధంలో నమ్మకం, ప్రేమ మరింతగా పెరుగుతాయి. అనవసరమైన విమర్శలకు, పాత గొడవలకు తావివ్వకుండా ప్రేమగా, ఆప్యాయంగా మెలగండి. మిథునరాశివారు తమ జీవితంలో ఎదురయ్యే చిన్న చిన్న ఆటంకాలను అధిగమించి మరింత ప్రశాంతంగా, సంతోషంగా ఉండటానికి కొన్ని సులభమైన పరిహారాలు పాటించవచ్చు. ఇవి చేయడం వల్ల మనస్కు ధైర్యం, పనుల్లో అనుకూలత చేకూరుతుంది. ముఖ్యంగా మిథునరాశివారికి అధిపతి బుధుడు కాబట్టి బుధుడి అనుగ్రహం పొందడం చాలా అవసరం. ఇందుకోసం ప్రతి బుధవారం విష్ణు సహస్రనామం చదవడం లేదా వినడం చాలా మంచిది. వీలైతే ఆ రోజు ఆకుపచ్చ రంగు వస్త్రాలు ధరించడం, పెసలు దానం చేయడం లేదా ఆకుపచ్చని కూరగాయలను ఆహారంలో ఎక్కువగా తీసుకోవడం వల్ల బుధుడి అనుకూలత పెరుగుతుంది. విద్యార్థులు, వ్యాపారస్తులు, ముఖ్యంగా కమ్యూనికేషన్, రచన, మీడియా రంగాల్లో ఉన్నవారు గణపతిని, సరస్వతీదేవిని ఆరాధించడం వల్ల వారి పనుల్లో విజయం, వాక్చాతుర్యం, తెలివితేటలు వృద్ధి చెందుతాయి. ఓం బుంబుధాయ నమః అనే మంత్రాన్ని రోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత 108 సార్లు జపించడం కూడా చాలా మేలు చేస్తుంది. మిథునరాశివారు తరచుగా నరాల బలహీనత, ఒత్తిడి, ఆందోళన వంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ప్రతిరోజూ ఉదయాన్నే కొద్దిసేపు ప్రాణాయామం చేయడం, ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, ఏకాగ్రత పెరుగుతుంది. తులసి మొక్కకు రోజూ నీరు పోసి ప్రదక్షిణ చేయడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి పెరిగి అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. అలాగే ఆవులకు పచ్చగడ్డి తినిపించడం వంటివి చేయడం వల్ల గ్రహదోషాలు తొలగి మనస్కు శాంతి కలుగుతుంది. అనవసరంగా ఇతరుల విషయాల్లో తలదూర్చకుండా, వాదనలకు దూరంగా ఉండటం, మాట తూలకుండా జాగ్రత్తపడటం కూడా మిథునరాశి వారికి చాలా అవసరం. ఇక మీ చుట్టూ ఉన్నవారితో సత్సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి, అనవసరమైన శత్రుత్వాలు రాకుండా ఉండటానికి ప్రతిరోజూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి సూర్యునికి నమస్కరించడం మంచిది. మీకు వీలైనప్పుడల్లా, ముఖ్యంగా బుధవారం లేదా పౌర్ణమి రోజుల్లో పేద విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు వంటివి దానం చేయడం వల్ల మీ నాలెడ్జి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి.
అబద్ధాలు చెప్పకుండా, ఎవరిని మోసం చేయకుండా నిజాయితీగా ఉండటానికి ప్రయత్నించండి. మీ మాటలతో ఎవరిని నొప్పించకుండా వీలైనంత మృదువుగా, ప్రేమగా మాట్లాడటం అలవాటు చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు, మంచి అలవాట్లు పాటించడం వల్ల మిథునరాశివారు తమ జీవితంలో అనేక సానుకూల మార్పులను చూడగలుగుతారు. చూశారు కదండి, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.